మనము చూస్తున్న ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లాలో వర్గల్లో కొలువై ఉన్న శ్రీ విద్యా Saraswati అమ్మవారి ఆలయం. జేబీఎస్ నుండి మనకి బస్ ఫెసిలిటీ కూడా ఉందండి ఇక్కడికి. మనకి తెలంగాణలో బాసర తర్వాత రెండవ అతిపెద్ద Saraswati దేవాలయము వర్గల్లో ఉన్నటువంటి శ్రీ విద్యా Saraswati అమ్మవారి దేవాలయం. ఈ ఆలయంలో అమ్మవారు ఇంచుమించు రెండో అంతస్తులో ఉన్నట్టుగా ఉంటారు. సో నడవలేని వాళ్ళ కోసం అని చెప్పేసి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఎంట్రన్స్లోనే ఇక్కడే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. చాలా తక్కువ ఫీజు తోటి మనము యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతిరోజు కూడా అక్షరాభ్యాసము, తర్వాత అన్నప్రసన్న ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. దగ్గరలో ఉన్నట్టు వాళ్ళు వాళ్ళందరూని అక్షరాభ్యాసానికి ఇక్కడికే వస్తూ ఉంటారు. ఇక్కడ కూర్చున్న వీళ్ళందరూ అర్చన కోసం వెయిట్ చేస్తున్నారు. అమ్మవారి దేవాలయానికి ఆపోజిట్లోని ఒక హాల్ ఉంది, పెద్ద హాల్.
పిల్లలని మంచిగా ఒళ్ళో కూర్చోబెట్టుకోండి.
ఇక్కడ పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తుంటారు.
ఒకవేళ తండ్రి దగ్గర కూర్చోనంటే తల్లి అయినా సరే కూర్చోబెట్టుకోండి. మనం పెన్ను ఎలా అయితే పట్టుకుంటామో బల్పాన్ని పట్టించండి. మనం పెన్ను ఎలా అయితే పట్టుకుంటామో బల్పాన్ని పట్టించండి. ప్లేట్ పైకి తీసుకోండి. ఆ బియ్యంలో శ్రీ అని చెప్పి రాయించండి. శ్రీ శ్రీ రాయించారా? ఆ బియ్యం ప్లేట్ కింద పెట్టేసేయండి. పలక తీసుకోండి, పలక తీసుకోండి.
Saraswati మాత దర్శనం చేసుకొని మనం బయటికి రాగానే గుడి చుట్టుపక్కల ఉండే పంట పొలాలు భక్తులకు కనువిందు చేస్తూ ఉంటాయి.
మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసా మంజులవాగ్విలాసా మాహేంద్రనీలద్యుతికోమలాంగీ మాతంగకన్యాం మనసా స్మరామి.
ఇక్కడ నుండి మనం కొంచెం కిందకి దిగగానే ఒక పెద్ద Saraswati మాత విగ్రహం ఉంది. అక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే గణపతి ఆలయం ఉంటుంది.
చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే కంఠే
విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం కిందకి దిగితే శనీశ్వర ఆలయం ఉంది. అక్కడ శని భగవానుడికి తిలాభిషేకం చేస్తారు.
పుష్పబాణహస్తే నమస్తే శ్రీ జగదేకమాతః.
శని పూజలు కూడా చేయించుకోవచ్చును. శనీశ్వర ఆలయం నుంచి మనం బయటికి వస్తే కింద వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంది.
మాతా మరకతశ్యామా మాతంగీ మదశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని.
అక్కడ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి, కృత్తికా పూజలు చేస్తూ ఉంటారు. అక్కడే మనకి అన్నప్రసాదానికి టోకెన్స్ కూడా ఇస్తూ ఉంటారు.
జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలాసుఖప్రియే.
వీళ్ళందరూ దర్శనం చేసుకొని మనం బయటికి రాగానే temple కి ఆపోజిట్లో వెంకటేశ్వర స్వామి temple కూడా ఉందండి. అది కూడా చూడండి.
మాణిక్యవీ
అమ్మవారి ఆలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం కోసం దేవాలయ వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. అన్నదాన సమయాలు ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుంది. వీకెండ్స్లో మరియు శుక్రవారం రోజు మాత్రం రెండింటి వరకు పెడుతుంటారు. బ్రాహ్మణుల కోసము ప్రత్యేక భోజనశాల సౌకర్యం కూడా ఉంది.
విశ్వంభరీం విశాలాక్షీం వర్గల్గిరినివాసినీం విద్యాసరస్వతీం వందే వీణాపుస్త.